ఈరోజు ములక్కాయ కర్రీ అయితే చేస్తున్నానండి. చూడండి నేను ఏ విధంగా చేస్తాను అనేది. టేస్ట్ అయితే చాలా బాగుందండి.
హాయ్ అండి, నమస్తే అందరికీ. మీరు చూస్తున్నారు జెన్నీ ఛానల్. ఈరోజైతే చర్చికి వెళ్ళానండి, లేట్ అయిపోయింది. ఉదయాన్నే సెవెన్ థర్టీకి ఉంటుంది అనమాట. అందుకని ములక్కాయ కర్రీ అయితే చేస్తున్నాను చూడండి. ముందుగా ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇవైతే ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. ఈరోజు చర్చిలోనే లేట్ అయిపోయిందండి, అందుకనే వీడియో తీయడానికి అవ్వలేదు, లేట్ అయిపోయిందనమాట. చూసారా, ఉల్లిపాయ అయితే కొంచెం మగ్గింది కదండి. ఇప్పుడు ఇందులో అయితే మనం ములక్కాయ ముక్కలు అయితే యాడ్ చేసుకుందాం. సింపుల్గా అయితే చేసేస్తున్నానండి, టైం అయితే చాలా అయిపోయిందనమాట. ఇంకా అందుకనే ఫాస్ట్గా అయితే కుక్ చేస్తున్నాను. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక కామెంట్ కూడా చేయండి. ఇందులోనే కొంచెం ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను. ఉల్లిపాయలు ములక్కాయలు మగ్గిపోతాయండి త్వరగా. ఒకసారి మూత తీసి అయితే చూద్దామండి. చూసారా, ఉల్లిపాయ అయితే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడైతే నేను ఇందులో టమాటాలు రెండు టమాటాలు పేస్ట్ చేసుకున్నాను, ఇదైతే వేసేస్తున్నాను. ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టి టమాటా కూడా ఫ్రై చేసుకుందాం.
ఇప్పుడు ఇందులో అయితే కారం అయితే యాడ్ చేసుకుందామండి. చూడండి, ఒక టూ స్పూన్స్ లోపు అయితే కారం పడుతుంది. కారం అయితే యాడ్ చేసేసుకుందాం. ఇలా మిక్స్ చేసేసుకుని ఒక ఐదు నిమిషాలు అలా అయితే ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో అయితే నేను కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. మరుగుతుంది కదండి. ఇప్పుడు ఇందులో అయితే కొంచెం ఆమ్చూర్ పౌడర్ వేస్తున్నాను లైట్గా. టమాటాలు ఎక్కువ లేవండి, అందువల్ల, లేదంటే ఇంకా టమాటా ఒకటి వేసేసి చేసేదాన్ని. టమాటాలు తక్కువ ఉండటం వల్ల అయితే ఇంకా ఇలా కొంచెం ఆమ్చూర్ పౌడర్ అయితే వేసాను. ఇంకంతే, ఓ టెన్ మినిట్స్ కుక్ చేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మూత పెట్టేశాను. ఒకసారి అయితే కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. చూసారా, ఆయిల్ అయితే బయటకు వచ్చేసి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఫైనల్గా అయితే ఇందులో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాం.
ఒక ఐదు నిమిషాలు అలా సిమ్లో ఉంచేసి అయితే స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. చూసారా, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నానండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, టేస్ట్ కూడా బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్ అండి. ఇంకా చర్చికి వెళ్ళొచ్చాం కదా, టైం అయిపోయిందని చెప్పేసి అయితే ఫాస్ట్గా చేసేసాను. ఇంకా అయితే తినేయడమేనండి లేటు. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం కామెంట్ కూడా చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, అలాగే ఒక లైక్ కూడా చేయట్లేదండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you, thank you so much అందరికీ.